సాధారణంగా ఆలయం అంటే నిత్య పూజలు, భక్తుల దర్శనం, ఇలా సాంప్రదాయబద్ధంగా కార్యక్రమాలు జరుగుతుంటాయి. కానీ పశ్చిమ గోదావరి జిల్లాలో ఆ గుడిని మాత్రం నిత్యం నీటిలో ఉంచుతారు. కేవలం గోపురం మాత్రమే కనిపిస్తుంటుంది. అలా అని ఆ గుడి ఏ నది మధ్యలోనో లేదు, ఓ పక్కగా ఉంటుంది. కానీ ఒక్క వైశాఖ మాసంలో నెల రోజులు మాత్రం నీటిని తోడి భక్తులకు దర్శనం కోసం వీలు కల్పిస్తారు. పండ్ల రసాలతో స్వామివారికి అభిషేకాలు జరుగుతాయి. ఈ ఆనవాయితీ ఇప్పటిది కాదట, త్రేతాయుగంకు పూర్వం నుంచి కొనసాగుతూ వస్తుంది. గుడిని నీటితో నింపకపోతే ఆ పరిసరాల్లో అగ్ని ప్రమాదాలు సంభవిస్తాయని స్థానికుల విశ్వాసం. పశ్చిమ గోదావరి జిల్లాలోని పెనుమంట్ర మండలం నత్తారామేశ్వరంలో ఉంది ఆలయం. పూర్వం మాతృహత్యాపాతకం నుంచి తప్పించుకోవడం కోసం పరశురాముడు ఈ శివలింగాన్ని ప్రతిష్ఠించాడని చెప్తారు. ఇక్కడ మరో శివలింగం కూడా కనిపిస్తుంటుంది. దీనిని త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు సీతతో కలిసి వచ్చి స్వామివారిని దర్శించుకొని నత్తగుల్లలు ఇసుకతో శివలింగం చేసి ప్రతిష్ఠించారని కథనం ఉంది. అందుకే ఈ ప్రాంతానికి నత్తారామేశ్వరంగాను పేరు వచ్చింది. ఇక లక్ష్మణుడు ప్రతిష్ఠించిన మరో శివలింగం కూడా ఉండటంతో ఈ క్షేత్రాన్ని త్రిలింగ క్షేత్రంగా భక్తులు పిలుచుకుంటారు. ఈ ఏడాది వైశాఖ మాసం ప్రారంభం అంటే ఏప్రిల్ ఇరవై ఎనిమిది నుంచి ఆలయంలో ఉన్న నీటిని మొత్తం తోడి భక్తులకు దర్శనం కల్పిస్తున్నారు. మే ఇరవై ఎనిమిదిన వైశాఖ మాసం దర్శనాలు ముగుస్తాయని ఈవో యాళ్ల సూర్యనారాయణ తెలిపారు. మే ఐదున వైశాఖ సోమవారం, మే పన్నెండున వైశాఖ మాస పౌర్ణమి, పంతొమ్మిదిన వైశాఖ సోమవారం, ఇరవై రెండున హనుమాన్ జయంతితో పాటు ఇరవై ఐదున మాస శివరాత్రి, ఇరవై ఆరున వైశాఖ సోమవారం, ఇరవై ఏడున వైశాఖ మాసం చివరి రోజును పర్వదినంగా పరిగణిస్తారు. స్వామికి మహానివేదన సమర్పించి నీటితో తిరిగి నింపుతారు. పర్వదినాల్లో దూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులకు అన్న సమారాధన జరుగుతుంది.
ఇది పశ్చిమ గోదావరి జిల్లా పెనుమంట్ర మండలం నత్తారామేశ్వరం. ఈ గ్రామంలో ప్రధానంగా మూడు దేవాలయాలు కలవు. ఒకటి కృతయుగంలో పరశురాముల వారు ప్రతిష్ఠించారు. ఈ స్వామివారు రామలింగేశ్వర స్వామి. ఈ స్వామివారు పదకొండు నీటిలో ఉంటారు. ఒక వైశాఖ మాసం పాడ్యమి నుంచి అమావాస్య మాత్రం దర్శనం. ఈ రోజే వైశాఖ పాడ్యమి. ఈ స్వామివారు ఈ సంవత్సరంలో మొదటి రోజు ఈవేళ, చివరి రోజు వచ్చేసి మే ఇరవై ఏడో తారీఖు మధ్యాహ్నం వరకు ఉంటారు. ఈయన రామలింగేశ్వర స్వామి. రెండవ స్వామివారు పార్వతీశంత రామేశ్వర స్వామి. ఈ రామవారు సీతాదేవి త్రేతాయుగంలో ప్రతిష్ఠించారు. ఓ నదిలో దిగి ఏవైతే వచ్చినాయో నత్తగొలలు, ఇసుక, మట్టి అని దగ్గర పోచేసి సైతిక శివలింగంగా నాలుగు పలకలుగా ప్రతిష్ఠించారు. అన్ని శివలింగాలు గుండ్రంగా ఉంటాయి. ఇక్కడ ఈ స్వామివారు నాలుగు పలకలుగా ఉంటారన్నమాట. కానీ నత్తలతో రాముడు గీష్ణుడు ప్రతిష్ఠించిన నత్తారామేశ్వరం ఈ ఊరు పేరు. ఇంకో ఆలయం వచ్చేసి లక్ష్మణుడు కూడా రాముల వారు కూడా తిరగడం వల్ల గోస్త్రి అనేది అవతల లక్ష్మణేశ్వర స్వామి ప్రతిష్ఠించారు. ఆ స్వామి బ్రహ్మసూత్ర శివలింగం. ఈ వైశాఖ మాసం వస్తే మాత్రమే త్రిలింగ క్షేత్రం దర్శనం అవుతుంది.